హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో నా రెగ్యులర్ రొటీన్ కానీ లేదా రెసిపీస్ కానీ ఏమీ షేర్ చేయట్లేదు. నేనైతే అనుకోకుండా ఒక ప్లేస్కి వెళ్ళాను. ఆ ప్లేస్ని మీతో షేర్ చేశాను. నిజంగా ఎంత బాగుందంటే ఈ వీడియో అందరికీ నచ్చుతుంది. స్పెషల్లీ లేడీస్కి అయితే నచ్చుతుంది, యూజ్ కూడా అవుతుంది. ఈరోజైతే పిల్లల్ని స్కూల్లో వదిలేసి లంచ్ పెట్టేసి, మేము ఉండేది తిరుపతి కాబట్టి మేము తిరుమల వెళ్ళాము. దర్శనానికి కాదు, అనుకోకుండా ఒక చిన్న పని ఉంటే వెళ్ళామన్నమాట. వెళ్ళడం అంటే మా హస్బెండ్కి వెళ్ళాల్సి వచ్చింది. తను వెళ్తూ నన్ను తీసుకెళ్లారు. అంటే కంపెనీకి ఇస్తూ వెళ్ళానమాట. ఎప్పుడైనా మనకి రిలేషన్ మెయింటైన్ చేస్తున్నప్పుడు ఒకరికొకరు టైము దొరకదు, కానీ మనం టైం ఇచ్చుకోవాలన్నమాట. క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకుంటే మన రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఎప్పుడైనా మేము వాకింగ్కి వెళ్ళేటప్పుడు, జాగింగ్కి వెళ్ళేటప్పుడు, లేదంటే ఈవినింగ్స్ టైంలో గ్రౌండ్స్కి వెళ్ళేటప్పుడు, నాకు చాలా పని ఉంది ఈరోజు అసలు, కానీ తనతో వెళ్ళే టైం కూడా లేదు. అయినా కానీ నేను త్వర త్వరగా పనులన్నీ చేసుకొని వెళ్ళామాట. నెక్స్ట్ మీకు కూడా ఒక విషయం అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. జవ్వాది పొడి గురించి చెప్పాను కదా, దానికి ఐదు లక్షల వ్యూస్ వచ్చాయి. ఎన్ని కామెంట్స్ ఒరిజినల్గా ఎంత మీరు చెప్పినట్టే లేదు, స్మెల్లే లేదు, అస్సలు బాగాలేదని. అది న్యాచురల్ ఇంగ్రీడియంట్తో తయారు చేస్తారు. రెండు గ్రాముల పొడి వచ్చి యాభై రూపాయలు అంటే అది ఎంత కాస్టో చూడండి. అది ఒరిజినల్ మనకి ఎక్కడ దొరుకుతుంది అనేది ఇప్పుడు చూపిస్తాను. నిజంగా ఒకసారి యూస్ చేశారంటే ఎలాంటి సెంట్లు కానీ స్ప్రేలు కానీ ఏమీ యూస్ చేయరు మీరు. మేమైతే తిరుమల అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, చాలామంది తిరుమల వచ్చేటప్పుడు రూమ్స్ అయితే దొరకవు చాలామందికి. అలా దొరకాలనుకుంటే పొద్దున్న వచ్చిన వెంటనే మనం రూమ్స్ తీసుకుంటే ఎర్లీ అవర్స్లో మాత్రమే రూమ్స్ అయితే దొరుకుతాయి. Fifty rupees, hundred rupees, two hundred rupees నుంచి మనకి కాస్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడా స్టే చేయడానికి రూమ్స్ మాట. చాలా నీట్గా కూడా ఉంటాయి. మేము తిరుమల వచ్చిన తర్వాత మామూలుగా మా వారు తన వర్క్ చేసుకుంటున్నారు. నేనైతే ఇంకా ఎలాగ టైము నేను ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి లేపాక్షి emporiyamకి తీసుకెళ్ళమని అడిగాను. లేపాక్షి emporiyam మీ అందరికీ తెలిసే ఉంటుంది. గవర్నమెంట్కి సంబంధించిన హస్తకళ అంటారు కదా, అది అన్నమాట. ఇవి చాలా బ్రాంచెస్ ఉంటాయి. తిరుమలలో కూడా ఒకటి ఉంది. అక్కడికి వెళ్ళాను. నిజంగా అక్కడ చూసిన తర్వాత ఎంత బాగున్నాయో అన్నీ కూడా నేనైతే చూపిస్తాను. దానికి ఎదురుగా బుక్ స్టోర్ ఉంది. ఆ బుక్ స్టోర్లోకి వెళ్తే నేను రానని చెప్పి మా వారు తీసుకొచ్చి నన్ను ఇక్కడ వదిలేసి తను వర్క్ కోసం వెళ్ళారన్నమాట. లేపాక్షి emporiyam మనకి ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయి. లోపలికి వెళ్ళిన తర్వాత మామూలుగా అయితే అసలు వీడియో అస్సలు అలౌ చేయలేదు. నేను అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసి యాడ్ చేస్తున్నాను. ఒకవేళ తిరుమల ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే కనుక మీరు షాపింగ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా లేపాక్షి emporiyamకి ఒకసారి విజిట్ చేయండి. స్టార్టింగ్లో మనకి ఇలా విగ్రహాలు ఉంటాయి. రకరకాల ప్రీషియస్ వుడ్తో తయారు చేసిన విగ్రహాలు, రోజ్మెరీ అట్లాంటి వాటితో లక్షల్లో ఉన్నాయి. నేను అసలు ఫస్ట్ టైం చూసాను. ఎంత షాక్ అనిపించిందో చూడండి. విగ్రహం కాస్ట్ కూడా అక్కడ మెన్షన్ చేశారు. వామ్మో అనిపించింది. చూడ్డానికి కూడా అలానే ఉన్నాయి. ఇంకా మెటల్స్తో చేసినవి ఇంకా చాలా రకాలు ఉన్నాయి. బ్యాంగిల్స్, ఇంకా రకరకాలు పట్టు చీరలు, చేనేత చీరలు, కాటన్ శారీస్, రకరకాల పట్టులు ఉంటాయి కదా అలాంటివి, ఇంకా బొమ్మలు, చిన్న చిన్న విగ్రహాలు అలాంటివన్నీ ఉన్నాయి. చాలా స్టాల్స్ లాగా ఉన్నాయి. దీంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్, ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. ఏంటంటే అన్నీ తీయలేదు నేను, ఎందుకంటే వీడియో అలా చేయట్లేదు కాబట్టి. వద్దు తీయొద్దు అని చెప్పినా కానీ వీడియో తీస్తే బాగుండదని నేను జస్ట్ కొంచెం స్టార్టింగ్లోను నెక్స్ట్ నేనేం తీసుకున్నానో అది కూడా వీడియో క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ ఇవన్నీ బీడ్స్ నిజంగా ఒరిజినల్ మాట అన్నీ. నార్మల్గా తిరుమలలో షాపింగ్ అంటే చాలామందికి ఇష్టం. తిరుపతిలో కింద కూడా మనకి గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది. అక్కడ కాస్ట్, ఇక్కడ కాస్ట్, తిరుమలలో కాస్ట్ చాలా వేరియేషన్ ఉంటుందన్నమాట. పైన కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది తిరుమలలో, కింద తిరుపతిలో గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర కాస్ట్ తక్కువ ఉంటుంది మీరు స్ట్రీట్ స్ట్రీట్ షాపింగ్ చేయాలనుకుంటే. కాకపోతే బీడ్స్ జ్యువెలరీ కానీ లేదంటే రకరకాల జ్యువెలరీ ఉంటాయి కదా పిల్లలకి ఏమైనా తీసుకోవాలన్నా, అవి ఏంటంటే అవన్నీ నార్మల్వే. కానీ ఇక్కడ ఒరిజినల్ మీకు కావాలనుకుంటే మాత్రం ఇక్కడ దొరుకుతాయి. చాలా బాగున్నాయి. పర్ల్స్ అయితే ఎంత బాగున్నాయి, అన్నీ సీ పర్ల్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఫస్ట్ వైట్ చూపించాను కదా, అవి పాలపూసలు ఉంటారు. అవి ఒక్క లైన్ వచ్చేసి సిక్స్ ఫార్టీ ఎంతో ఉంది. అన్నీ కూడా కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే మనకి ఒరిజినల్ కాబట్టి. ఇవి కోరల్స్ పగడాలు అంటారు కదా, అవి చాలా బాగున్నాయి. మొత్తం క్రిస్టల్స్ ఉన్నాయి. రకరకాలు ఫ్యాన్సీలో వేసుకోవడానికి ఉంటాయి కదా రకరకాల పూసలు అన్నీ ఎంత బాగున్నాయో. చిన్న చిన్న విగ్రహాలు, కీ చైన్లు అన్నీ నేను ఒక్కొక్కటి తీసి మీతో షేర్ చేయాలని చాలా ఆశపడ్డాను, కానీ అసలు తీయడానికైతే అవ్వలేదు. Next mangalsutra chains, black beads shorts ఉన్నాయి, లాంగ్ ఉన్నాయి. మీరు కావాలంటే వీడియో కాల్ చేసుకోండి, కానీ వీడియో మాత్రం తీయొద్దు అనేసి అన్నారు. ఒకవేళ ఎవరైనా వెళ్ళి వీడియో కాల్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. నెక్స్ట్ నెక్ పీసెస్ మామూలుగా ఫ్యాన్సీ వేరీ ఉంటాయి కదా పిల్లలు కానీ మనం కానీ వేసుకోవడానికి, అవి కూడా ఉన్నాయి. టూ హండ్రెడ్ నుంచి బ్లాక్ బీడ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి బ్రౌన్ కలర్ పూసలు కనిపిస్తున్నాయి కదా, అవి అయితే చాలా బాగున్నాయి. ఎంత బరువుగా ఉన్నాయో. ఒకసారి తీసుకుంటే లైఫ్ టైం వచ్చేస్తాయి. క్రిస్టల్స్ మనకి బ్లాక్లో కూడా ఉన్నాయి, అమెరికన్ డైమండ్స్లో ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా వెనకాల చూపిస్తున్నాయి అన్నీ సీ పోల్సే. రకరకాల షేడ్స్లో ఉన్నాయి. బ్లాక్ నుంచి లైట్ పింక్, లైట్ వైట్లోనే కొంచెం ఆఫ్ వైట్ అలా ఉంటాయి కదా, అలా మాట రకరకాలు ఉన్నాయి. ఒకవేళ మనం ఏమైనా తీసుకోవాలంటే లైన్స్ వైజ్ తీసుకోవచ్చు. మనకి ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ తీసుకొని మనకి నచ్చినట్టు డిజైన్ చేయించుకోవచ్చు. ఇక్కడ చూడండి కొన్ని చూపిస్తున్నాను నేను. ఇది అసలు జస్ట్ వన్ పర్సెంట్ కూడా కాదు, ఇంకా చాలా ఉన్నాయి.
నాకు ఒక లాంగ్ బ్లాక్ బీడ్స్ అయితే నచ్చింది. కానీ అది బాగానే ఉంది, కానీ కొంచెం కింద పెండెంట్ అంత బాగా అనిపించలేదు. వేరే మోడల్ ఉంటే బాగుండు అనిపించింది. కానీ వేరే మోడల్ పెండెంట్ ఉన్నదేమో షార్ట్ వచ్చింది. ఇది నేను వేసుకుని తీసేసింది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇప్పుడు నాకు నచ్చిన ఐటమ్ నేను ఇది తీసుకుందామని వచ్చాను. గంధం చెక్క ఏ గ్రేడ్, దీంట్లో కూడా చాలా రకరకాలు ఉంటాయంట. నాకు అసలు ఎంత షాక్ అంటే ఫిఫ్టీన్ గ్రామ్స్ గంధం చెక్క వచ్చి నైన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. అలాగే ఫిఫ్టీన్ గ్రామ్స్ గంధం చెక్క వచ్చి టూ థర్టీ ఎయిట్ రూపీస్ కూడా ఉంది. అంటే సైడ్ వైజ్ ఉన్న చెక్క ఏమో ఒక కాస్టు, మిడిల్లో ఉంటుంది కదా, మిడిల్లో ఉన్న చెక్క ఏమో ఒక కాస్ట్ లాగా ఉంటుందంట. నేను పట్టుకున్నదేమో సైడ్న వచ్చిన పీస్, ఇదైతే మిడిల్ పార్ట్లో ఉంటుంది కదా ఆ పీసు, అందుకే నైన్ హండ్రెడ్ రూపీస్ అంట. పదిహేను వేలు కూడా ఉంది. అదైతే అసలు వీడియో తీయొద్దు అన్నారు వాళ్ళు, అందుకే ఇంకా తీయలేదు నేను. నెక్స్ట్ ఇక్కడ జవ్వాది పొడి కొంచెం పెద్దది వన్ ట్వంటీ టూ రూపీస్. ఎన్ని గ్రామ్సో నాకు అంత ఐడియా లేదు, కానీ నేనైతే చిన్నదే తీసుకున్నాను. ఫిఫ్టీ వన్ రూ ఫిఫ్టీ వన్ రూపీస్ది అది చిన్నది. ఇది ఇది తీసుకున్నాను నేను. జవ్వాది అత్తరు కూడా ఉంది, టూ థర్టీ రూపీస్ అలా ఉందన్నమాట. ఎంత స్మెల్ అండ్ వాళ్ళు బాగా గట్టిగా సీల్ చేస్తారు, అయినా కానీ మనకి పట్టుకుంటుంటే చేతులకి ఆ వాసన అనేది బాగా అంటుకుంటుంది. ఒకవేళ మీలో ఎవరైనా కావాలంటే ఈ జవ్వాది అత్తరు తీసుకోండి, చాలా చాలా బాగుంది. మళ్ళీ మనకి ఇది ఓన్లీ లేపాక్షిలో మాత్రమే ఇది ఒరిజినల్ దొరుకుతుంది. ఇంకెక్కడ తీసుకున్నా మనకి ఒరిజినల్ అయితే దొరకదు. చందనం పొడి కూడా ఉంది, అదే గంధం పొడి ఉంది. అలాగే మనకి ఓన్లీ గంధం చెట్టుతో తీసిన అత్తరు కూడా ఉంది. చాలా చాలా బాగున్నాయి. ఇవైతే మాత్రం డెఫినెట్గా తీసుకోవచ్చు. బీడ్స్ ఇవన్నీ ఇంకా ఎక్కడైనా దొరుకుతాయేమో కానీ జవ్వాదు మాత్రం ప్యూర్గా కావాలి మనకి, మంచి స్మెల్ది ఒరిజినల్ది కావాలి అనుకుంటే మాత్రం ఈ లేపాక్షి emporiyamలోనే తీసుకోవాలి. లేపాక్షి emporiyam మనకి రాజమండ్రిలో కూడా ఉంది, ఇంకా చాలా ప్లేసెస్లో ఉన్నాయి. ఇది కాకుండా మనకి పసుపు కుంకుమ ఒరిజినల్ దొరుకుతుందన్నమాట. చందనం పొడి మనం బయట కొంటే ఫిఫ్టీ రూపీస్కి అలా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి మనకి కాస్ట్, ఎందుకంటే ఒరిజినల్ కాబట్టి అంత కాస్ట్ పడింది. కొంచెం తీసుకొని ఫేస్కి రాసుకున్నా కానీ ఈ క్రీమ్స్ అలాంటివి అసలు ఏం పనిచేయవు. నేనైతే తీసుకున్నవి ఇవి. మనకి బ్యాగ్ లాగా ఇచ్చారు. ఇక్కడ మనకి లేపాక్షి emporiyam డీటెయిల్స్ కూడా ఉన్నాయి, అంటే ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి ఫోన్ నెంబర్స్ అన్నీ ఇచ్చారు. ఎంప్లాయీస్కి అయితే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారంట. ఇంకా మా వారు రాలేదు కదా, ఇంకా వాళ్ళతో ఎందుకు డిస్కస్ చేయడం అని చెప్పి నేనైతే బిల్ పే చేసేసాను. మనకి దాంట్లో జిఎస్టీ ఫార్టీ ఫోర్ రూపీస్ పడింది. టూ థర్టీ ఎయిట్ రూపీస్ ఏమో గంధం చెక్క. నెక్స్ట్ జవ్వాది పొడి నేను టూ గ్రామ్స్ది తీసుకున్నాను. టోటల్గా నాకు టూ ఎయిటీ నైన్ రూపీస్ అయితే అయ్యింది.
నాకు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నాకు అంతకుముందు కాలేజ్ డేస్ చదివేటప్పుడు నా దగ్గర చిన్న గంధం ముక్క ఉండేది. ఒక మా ఇంటి పక్క ఆంటీ ఇచ్చారు, అది కూడా ఒరిజినలే. నేను దాన్నే యూస్ చేసేదాన్ని. తర్వాత తర్వాత ఎలా మిస్ అయిపోయిందో మిస్ అయిపోయింది. ఎప్పటి నుంచో నేను గంధం చెక్క తీసుకోవాలి అని అనుకుంటున్నాను. నాకు గంధం ఫేస్ ప్యాక్ వేసుకోవాలంటే చాలా చాలా ఇష్టము. సమ్మర్ టైంలో ఇది రాసుకుంటే ఎంత హాయిగా అనిపిస్తుందో మొహానికి. అలాగే పిల్లలకి వేడి చేసినా ఏమైనా చగ్గడ్లు అలాంటివి వచ్చినా ఇవి రాస్తే తగ్గుతుంది కాబట్టి ఇంట్లో ఉండాలి అని చెప్పి తీసుకోవాలనుకుంటున్నాను. కానీ ఒరిజినల్ దొరకట్లేదు అని చెప్పి తీసుకోలేదు, అందుకే ఇన్నాళ్ళకి తీసుకున్నాను. యాక్చువల్లీ మిడిల్ పార్ట్ది తీసుకోవాల్సిందని అన్నారు, కానీ మా హస్బెండ్ అంత కాస్ట్ ఎందుకులే, అవసరం లేదు, నార్మల్ వాటితో పోలిస్తే ఇది చాలా బెటర్. అవుట్ సైడ్ అయితే ఏమైంది, చెక్క అంటే చెట్టుకి బయట ఉండే వైపుని తీసిన చెక్క అంటే ఇది, మధ్య పార్ట్లో ఉండి తీసిందేమో మనకి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇవైతే ఇది జవ్వాది పొడి కూడా మీకు తెలుసు కదా, ఇది కూడా తీసుకున్నాను. అప్లై చేసేటప్పుడు రెండు చుక్కలు నీళ్ళు వేసి కొంచెం పొడి జస్ట్ ఇలా ఇలా రాసి మనం బాడీకి రాసుకున్నట్టయితే ఏ పర్ఫ్యూమ్ అయినా ఒక గంట రెండు గంటలే ఉంటుంది. ఇదైతే రోజంతా మన దగ్గర ఆ స్మెల్ వస్తూ ఉంటుంది. ట్రై చేయండి. మీకు లేపాక్షి emporiyam దగ్గరలో ఉన్నా లేకపోతే ఎప్పుడైనా తిరుమల వచ్చినా తీసుకోవడానికి ట్రై చేయండి, వాడడానికి యూజ్ చేయండి. హెర్బల్స్తో తయారు చేస్తారు కాబట్టి నార్మల్ వాటితో కంపేర్ చేస్తే నాన్ కెమికల్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి, మీకు ప్రతి వీడియో అయితే నచ్చుతుంది. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.